హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వీడియోస్ పెట్టయితే చాలా రోజులు అయిపోయిందండి, ఖాళీ ఉండట్లేదు చేయడానికి. అందులో వేసవకాలం కదా, పెట్టడానికి అయితే కుదరలేదండి. ఇదిగోండి చూసారు కదా, ఇవైతే మన పాదికి కాసినాయి అండి బీరకాయలు. వీటితో కోడిగుడ్డు బీరకాయ అయితే వండుకుందాం రండి మరి.
బుజ్జమ్మ అసలు బీరకాయలు అయితే చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి కదా, భలే ఉన్నాయి చూడడానికి.
ఉంచండి, ఇదే ఫస్ట్ టైం కాసినవి, మన పాదియే కదా.
అదే కోడిగుడ్లతో పాటు రొయ్యలు కూడా వేయక్క, చాలా బాగుంటాయి.
సరే చంటి, వేస్తాను.
చూసారు కదండి, చెక్క అయితే తీసేసుకుని బుజ్జమ్మ అయితే ముక్కలు కూడా కోసేసుకుంటుంది. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ లేతకాయల మీద కొంచెం అక్కడక్కడ చెక్కు ఉన్నా కానీ ఉడికిపోతుందండి, అది కూడా బాగుంటుంది. అందుకే మరీ పీల్ చేసేయకుండా కొంచెం చెక్కు కూడా ఉంచి వండేసింది. మన వ్యూవర్స్కి అయితే ఒక రిక్వెస్ట్ అండి, మన బుజ్జమ్మ ఈ మధ్య షార్ట్స్ కూడా చేస్తుందండి. ఎవరైనా ఇంకా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాము. బీరకాయలు అయితే మొత్తం కోసేసుకుందండి, ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకుంది. ఇప్పుడైతే కోడిగుడ్లు అండి పీల్ చేసి రెడీ, పీల్ కాదు పైన పెంకు తీసేసి పెట్టుకుందండి. కొంచెం చాకుతో నాట్లు కూడా పెట్టేస్తుంది. ఇదివరకు అయితే మా చిన్నప్పుడు చిల్లులు పెట్టేవారండి చీపురు పుల్లతోటి, ఇప్పుడు ఈజీగా చాకుతో గీసేస్తున్నారు, లేదంటే ఆ పెంకుతోనే కొంచెం గీస్తారు. ఇలా మొత్తం నాట్లు పెట్టేసుకున్న తర్వాత వీటిని అయితే ఫ్రై చేయడానికి అయితే స్టార్ట్ చేసిందండి. స్టవ్ వెలిగించుకొని మన అక్క ఏం గిన్నెది,
మన ఫేవరెట్ గిన్నె ఉంది కదా, మందమైన గిన్నె, ఆ గిన్నెలోనే వండేసుకుందాం.
గిన్నె అయితే పెట్టేసిందండి. ఆయిల్ కూడా వేసింది. ఇందులోనే పసుపు అండి. ఆయిల్ కొంచెం వేడెక్కేసరికి మనకి కోడిగుడ్లు వేయించుకోవడానికి అయితే పసుపు నీసు వాసన లేకుండా ఉంటాయండి, అందుకని కొంచెం పసుపు, అలాగే అంటుకోకుండా ఉండడానికి ఫ్రై చేసేటప్పుడు అంటుకోకుండా ఉండడానికి ఉప్పు కూడా వేసిందండి కొంచెం సాల్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే కోడిగుడ్లు యాడ్ చేసేసుకుందామండి. కోడిగుడ్లు మంచి రెడ్ కలర్లో ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయండి. ఇవైతే ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు బుజ్జమ్మ అయితే రొయ్యలు కొంచెం క్లీన్ చేసుకొని వాటిని నీట్గా కడిగి తెచ్చేసుకుందండి. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగినాయండి, చాలా బాగున్నాయి. ఇవి పక్కకు తీసేసుకుని ఇప్పుడైతే రొయ్యలు కూడా ఫ్రై చేసేసుకుందాం. రొయ్యలు అంటే ఎండు రొయ్యలు అండి, మళ్ళీ క్లారిటీ మిస్ అయింది. ఎండు రొయ్యలు అండి, క్లీన్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకుంటుంది బుజ్జమ్మ. ఈ రొయ్యలు ఎక్కువ వేగిపోతున్నాయన్న కంగారులో ఫస్ట్ బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసిందండి. మళ్ళీ కామెంట్లు పెడతారు, అయినా వీడియో పూర్తిగా చూస్తేనే కామెంట్ చేస్తారు. చూద్దాం ఈ కామెంట్ ఎవరైనా పెడతారేమో.
ఇలా రొయ్యలు వేగిన తర్వాత వాటితో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవచ్చండి. రొయ్యలు మళ్ళీ సెపరేట్గా తీయాల్సిన అవసరం లేదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దండి, అలాగే ఎప్పుడు చెప్పేదే కదా అని కూడా అనుకోవద్దు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి ప్లీజ్. వాచ్ టైం అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అందులోనూ 1 year అయిపోయింది కదా, ఆల్రెడీ వచ్చిన వాచ్ టైం కూడా తగ్గుతుందండి. సో ప్లీజ్ వాచ్ టైం కావాలి కాబట్టి స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే బీరకాయ కూడా యాడ్ చేసేసుకుంది. మొత్తం ఇవన్నీ ఒకసారి తిప్పి కొద్దిగా ఉప్పు అండి, ఇలా కళ్ళుప్పు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మూత పెడితే ఆ బీరకాయలోంచి వాటర్ ఫుల్గా వస్తుంది కదండి. అందులోనూ ఇవి లేతకాయలండి, చాలా వాటర్ ఊరుతుంది. కొంచెం ముదురు అయితే గట్టిగా ఉన్నట్టు ఉంటాయి కానీ లేతకాయలండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీ అందరికీ తెలిసిందే, బీరకాయలో మనం వాటర్ అయితే యాడ్ చేయక్కర్లేదు అసలు, ఇందులోంచి వచ్చే వాటర్తోనే ఉడికిపోతుంది కూర. ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం, పసుపు కూడా వేసేసాం కాబట్టి ఇప్పుడు మిగిలింది కారం అండి. కారం కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని కోడిగుడ్లు అండి అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు కోడిగుడ్లు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఈ వాటర్లో ఉడుకుతాయి, టేస్ట్ బాగుంటాయి. ఇలా కోడిగుడ్లు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవడమేనండి. ఇంకా మనం ఇందులో యాడ్ చేయాల్సింది ఏమి లేదు. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకోవడమే, ఉప్పు తక్కువగా అనిపిస్తే వేసుకోవడమే. కానీ మన బుజ్జమ్మ పర్ఫెక్ట్గా వేసిందండి, ఇంకా మళ్ళీ ఉప్పు యాడ్ చేయలేదు మేము. మన బీరకాయ కోడిగుడ్లు ఎండు రొయ్యలు కూర అయితే రెడీ అయిపోతుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీరు లైక్ చేస్తేనే మాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. అలాగే ఇప్పటి నుంచి వీడియోస్ కూడా కొంచెం డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తామండి. డైలీ అంటే రోజు కాదు, రోజు విడిచి రోజు ఫస్ట్ నుంచి మనం అలాగే పెడుతున్నాం కదా, అలా పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. సో మీ సపోర్ట్ ఉంటే మాకు ఇంకా బాగుంటుంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, బాగా దగ్గరకు వచ్చేసింది, చూసారు కదా.
చూసారు కదండి ఎంత బాగా అనిపించింది.
ఇలా సెపరేట్ చేసేసుకుందండి, ఒక గిన్నెలో తీసేసుకుంది కూర. మన బుజ్జమ్మ అయితే టేస్ట్ చేయడానికి రెడీగా ఉంది. ఆ రొయ్యలు వేసాం కదండి, ఇల్లంతా స్మెల్ అయితే వస్తుందండి. కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. సో చూసారు కదండి, ఊదుకుంటూ మరీ తినేస్తుంది మన బుజ్జమ్మ. అడుగుదాం మరి టేస్ట్ ఎలా ఉందో. కూర దించి దించగానే తీసుకొచ్చేసింది కదండి, బాగా కాలుతుంది, అయినా ఊదుకుంటానే తినేస్తుంది మన బుజ్జమ్మ. అంటే మళ్ళీ టేస్ట్ చెప్పాలి కదండి మీకోసమే. ఇంకా ఊదడం ఆపేసి టేస్ట్ చేయ బుజ్జమ్మ, ఎలా ఉందో చెప్దు కానీ త్వరగా.
కూర అయితే చాలా బాగుందండి. రొయ్యల టేస్ట్, కోడిగుడ్డు టేస్ట్ అయితే బీరకాయ కూర చాలా బాగుందండి. తిన్నోళ్ళు కూడా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.